నమస్తే అందరికీ. అయితే కొత్తగా షోవెల్ నేర్చుకునే వాళ్ళకి నేను కొన్ని చూపించబోయే టిప్స్, అవుట్ సైడ్లో ఆయిల్ ఎలా చెక్ చేసుకోవడం, ట్రాన్స్మిషన్ ఆయిల్ లెవెల్ ఎట్లా చూసుకోవడం, అండ్ ఇంజిన్ ఆయిల్ ఎట్లా చెక్ చేసుకోవడం, ఇవన్నీ, డీజిల్ ఎక్కడ పోయడం, అంటే కంప్లీట్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఇది చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నా. అందుగురించని చెప్తున్నాను. ఇది పార్ట్ పార్ట్గా తీస్తాను, మొత్తం ఒకసారి పెట్టాలంటే కష్టమైంది కదా, అందుగురించి పార్ట్ పార్ట్గా చెప్తాను. ఓకేనా? స్టార్ట్ చేద్దాం మనం ఫస్ట్ ఇప్పుడు. ఓకే, అయితే ఇక్కడ ముందు మనం మెట్ల కాడికి వచ్చేసరికి మెట్ల దగ్గరనే, మనం ఎక్కే మెట్ల దగ్గర ఇక్కడ ట్రాన్స్మిషన్ ఆయిల్ ఉంటుంది. ఇది ట్రాన్స్మిషన్ ఆయిల్ ఇది పోసేందుకు. కాకపోతే లెవెల్ చూసుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడ లెవెల్ చూసుకోవాలి. ఇది లోపలికి చూస్తే కానీ కనిపించదు, ఇది బాగా లోపలికి ఉంటుంది. ఖచ్చితంగా లోపలికి తలపెట్టి చూస్తేనే కనిపిస్తుంది ట్రాన్స్మిషన్ ఆయిల్. ఓకేనా? దీని తర్వాత ఇక్కడ ఇది డీజిల్ ట్యాంక్. ఇది చాబీతో తీసి లోపల క్యాప్ ఉంటుంది, క్యాప్ తీస్తే అది డీజిల్ పోవడానికి ఉంటుంది. ఇది బ్యాటరీ బాక్స్. దీనికి రెండు బ్యాటరీలు ఉంటాయి. ఈ సైడ్ ఎట్లుంది బ్యాటరీ సేమ్ అటు సైడ్ కూడా సేమ్ అయితే రెండు బ్యాటరీలు ఉంటాయి. అది కూడా చూపిస్తాను. అయితే ఇది ఈ రైట్ సైడ్లో ఉన్నది, ఇది కూడా బ్యాటరీ. దీనిలో రెండు బ్యాటరీలు ఉంటాయి. అటు సైడ్ ఒక బ్యాటరీ, ఇటు సైడ్ ఒక బ్యాటరీ, రెండు బ్యాటరీలు ఉంటాయి. అయితే ఇంజిన్ ఆయిల్ చెక్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడ రైట్ సైడ్లో ఇది చూసారా, దీన్ని ఇట్లా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే ఇది ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇది ఇంజిన్ ఆయిల్ పోయడానికి, ఇంజిన్ ఆయిల్ చెక్ చేసుకోవాలంటే మాత్రం ఇక్కడ లివర్ ఉంది కదా, దీన్ని ఇది లెవెల్ చూసుకొని పైకి ఎగ్గి చూసుకోవాలి ఇంజిన్ ఆయిల్ చెక్ చేయడానికి. ఓకేనా? అది పోయడానికి, చెక్ చేసుకోవడానికి. ఇక మిగతా అంతా ఇది ఇంజన్. మనం ఇదంతా చూసుకోవాల్సిన పని లేదు. కాకపోతే ఇంజిన్ ఆయిల్ చెక్ చేసుకోవాలి మెయిన్, ట్రాన్స్మిషన్ ఆయిల్. ఓకేనా? ఇంకోటి వాటర్ చెక్ చేసుకోవాలి, అది కూడా చూపిస్తాను. అయితే ఈ రైట్ సైడ్ మెట్ల పైన దీనికి ఈ దూసన్ కంపెనీకి ఇచ్చింది. ఇక్కడ ఎట్లా ఇచ్చారంటే దీంట్లో ఏసీ ఫిల్టర్ ఉంటుంది. దీంట్లో ఇది చూసారా, ఇది దీంట్లో ఈ సైడ్ ఇది ఓపెన్ చేస్తే, ఇక్కడ ఇది ఓపెన్ చేస్తే అక్కడ ఏసీ ఫిల్టర్ ఉంటుంది. మనకు ఏసీ కూల్గా రావాలంటే ఈ మట్టి క్లీన్ చేసుకోవాలంటే ఇది ఏసీ ఫిల్టర్. దాంట్లో పైన ఒకటి ఉంటుంది, దీనిలో ఇది ఒకటి ఉంటుంది. ఇది దాంట్లో ఓపెన్ చేసుకుంటే ఇది దీనిలో ఒకటి ఉంటుంది ఫిల్టర్, ఇది క్లీన్ చేసుకోవాలి. దాంట్లో పైన ఒకటి ఉంటుంది, పైన అంటే అది కూడా చూపిస్తాను. పైన అంటే ఇది ఇక్కడ ఇది చూసారా, ఇది ఓపెన్ చేసుకోవాలి. ఇది ఓపెన్ చేస్తే ఇది ఒకటి ఉంది, ఇది ఏసీ ఫిల్టర్, ఇది ఒకటి ప్లస్ ఇది ఒకటి. ఈ నట్లు విప్పాలి, ఈ నట్లు, ఈ నాలుగు నట్లు విప్పితే ఇది లోపల ఒకటి ఉంటుంది. ఇది ఒకటి ఏసీ ఫిల్టర్, ఏసీ ఫిల్టర్, అదొకటి ఏసీ ఫిల్టర్.
అయితే పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ వరకు రావాలి. ఇక్కడ పైకి ఎక్కిన తర్వాత ఈ కౌంటర్ వాటర్ చెక్ చేసుకోవడానికి ఈ క్యాప్ ఓపెన్ చేసి వాటర్ తక్కువ ఉంటే వాటర్ పోసుకోవాలి. అయితే ఫస్ట్ ఫస్ట్ మనం బండి ఇచ్చినప్పుడు, కొత్తగా ఇచ్చినప్పుడు మనకు మన మీద అనుమానం రాకుండా ఉండాలనుకుంటే ఫస్ట్ ఏం చేసుకోవాలి, ఫస్ట్ వాటర్ చూసుకోవాలి. వాటర్ కంప్లీట్గా పోసుకొని తర్వాత ఇంజిన్ ఆయిల్ చెక్ చేసుకోవాలి. ఇంజిన్ ఆయిల్ చెక్ చేసుకున్న తర్వాత ఇట్లనే కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ట్రాన్స్మిషన్ ఆయిల్ ఉంటుంది. సారీ, ట్రాన్స్మిషన్లో engine oil, hydraulic oil ఇది లెవెల్ చూసుకోవాలి. ఇక మిగతా బయటకు వచ్చినవి ఇవన్నీ కంప్లీట్గా ఇవన్నీ చూసుకోవాలి ఫస్ట్. అయితే మిగతా విషయాలు నేను పార్ట్ 2లో చెప్తాను, ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతుంది కదా, అందుగురించని. అంటే ఒక్కొక్క బండికి ఒక్కొక్క టైప్ ఉంటుంది. క్యాట్కు వేరే రకం ఉంటుంది, వాల్వోకు వేరే రకం ఉంటుంది. అయితే దిగుసానికి సంబంధించింది అయితే ఇట్లా ఉంది. ఓకేనా? ఈ లోపల ఉన్న ఐటమ్స్ అవి కూడా చెప్తాను తర్వాత. ఓకేనా? Thank you.